450 18 ఎకరాల 14 గుంటల భూమి అది. దాంట్లో కోఆపరేటివ్ బ్యాంకుకు 2 ఎకరాల దాకా ఇచ్చారు. 2 ఎకరాలు పంతులు నర్సయ్యకి ఇచ్చిండ్రు. 2 ఎకరాలు పెగ్గర్ల పోసయ్యకి ఇచ్చిండ్రు. 2 ఎకరాలు ఎవరికి ఇచ్చారు? మా ఎకరం నార మాట్ల ఎల్లయ్యకి ఇచ్చిండ్రు, తండ్రి నర్సయ్య. ఆరు ఎకరం నార మాట్ల ఎల్లవా ఎకరం నార ఇచ్చిండ్రు. తన భర్త పేరు పోసయ్య. బొమ్మల వాళ్ళకు ప్లాట్లకు 2 ఎకరాల 10 గుంటలు ప్లాట్ కేటాయించిండ్రు. పోయింది. ఇప్పుడు 2 ఎకరాల 455లా బై 5లా డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు. పెగ్గర్ల పెంటేకు 2 ఎకరాల 10 గుంటలు ఉన్నది. మిగతా భూమి ఉన్నది ఎంత ఉన్నదో అది తెలియదు. అననే డబల్ బెడ్రూమ్లు కట్టారు. కడతామన్నాయి 60, కట్టినవి 27. ఈ 27లో మేము వికలాంగుని, ఇగో ఈమె నా బిడ్డ మెంటల్, ఆమె నా భార్య. మా బతుకంతా రోడ్డు మీద ఉన్నది. అప్పుడెప్పుడు నాకంత తెలియదు కానీ బిజ్గ వెంగళరావు ముఖ్యమంత్రి అప్పుడు ఇచ్చిండ్రు. ఇందిరమ్మ గుడ్డిగా ఇచ్చింది మనిషికి 2 గుంటలు. అది రోడ్డులో హైవేల వరకే గుంటన్నర పోయింది, ఇక అర్ధ గుంట ఉన్నది. అది పోతుందా ఉంటుందా, దాన్ని కూల కొడితే మాత్రం ఇల్లు కట్టరాదు, పర్మిషన్ ఇయ్యరాదు సార్. ఇక్కడికి 3 మాటలు వచ్చింది. సర్పంచ్ ఏదో బాధపడి పాపం 3 మాటల పేరు రాయించుకతే గుడ్డి గుడ్డిగా ఎస్ఐ సీను, ఆసరి బాలరాజు, పబ్బతి కృష్ణారెడ్డి, ఇంకోడు గౌండల పోరు పొట్టి ఉంటాడు, వాని పేరు నాకు తెలియదు. వారు ఈ 10 మంది కాంగ్రెస్ పార్టీలు తీసుకుపోయి గుడ్డి గుడ్డిగా దొంగ లెక్క అక్కడ రాపిచ్చి సర్టిఫికెట్లు ఇస్తారు. లంచాలు తినుకుంటే 50-50 వేలు. ఎస్ఐ సీన్ కానీ పిండి పెడితేనే మా జిల్లాలో బాగుపడుతుంది. ఏం చేస్తాడో చేయండి.
మాకు భూమి లేదు, జాగలేదు. మాకు 12 వేలు పైసలు. మా పిల్లలు చిన్నోళ్ళు ఇద్దరు ఆడపిల్లలు సార్. మాకు ఏం లేదు. అప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ పేరు వచ్చింది సార్. మాకు 12 నెంబర్ పేరు వచ్చింది.
ఏం పేరమ్మా?
కంకణాల ఫస్ట్ నుంచి పేరు వచ్చింది సార్.
అరే ఆగమాట.
అప్పటి నుంచి పేరు వచ్చింది. లాస్ట్
ఇప్పుడు మొన్న తీసేసారా పేరు?
మొన్న తీసేసారు సార్.
మొన్న
అందరూ పథకంలో ఇల్లు ఇస్తామంటారు సార్.
తీసేసి మొన్ననే తీసేసిండ్రు.
ఇష్టం ఇష్టమని గుడ్డిగా జిరాక్సులు కొంటపోయి, గుడ్డిగా జిరాక్సులు కొంటపోయి పేరు చూసుకుంటే లంచాలు తినుకుంటా ఈ పని చేసిండు.
నేను ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేయించారు సార్.
ఇక్కడ
నాకు ఉందామంటే గుంటెడు జాగా సుతలేదు సార్. మేము కవర్ కప్పుకొని ఉన్నా సార్. నేను మాకు నా కొడుకు జాగ లేక బయటకు పోయి బతుకుతా ఉన్నాడు సార్.
ఇట్లా
మేము అంటే గుంటెడు జాగ లేదు, మాకు జాగ లేదు, ఏం లేదు. ఆధార్ కార్డులు కొట్టుర్రి, ఆధార్ కార్డులు ఎవరికి ఏమున్నది ఏం కథ అనేది తెలుస్తుంది సార్.
సర్వే చేయండి మళ్ళీ.
ఆధార్ కార్డులల్లా జాగ ఉంటే మాకు ఇవ్వరు
ఆన్లైన్ లా కొట్టి చూడండి ఆధార్ కార్డు కదా గుంట భూమి గిట్ట ఉంటే ఊరుకుంది.
మీ అందరూ చెప్తున్నా, మాకు లేని వాళ్ళకి సాయం చేయండి. గ్రామ పంచాయతీ కాడనేమో మా పేర్లు వచ్చినాయి, మేము చేతిలో పెట్టినాము. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏమో పేర్లు రాలేవని చెప్పని లోపల లోపల ఇచ్చేసారు. నా భర్త లేడు, నాకు ముగ్గురు పిల్లలు. నేను ఒక్కదాని కష్టం చేసుకుంటున్నా తప్ప నాకు అసలు ఎవరు సాయం చేసేవారు కూడా లేరు. నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. కొన్ని ఏళ్ళు యాదని ఇంట్లో కూడా కిరాయి ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి శంకర ఇంట్లో కూడా కిరాయి ఉంటున్నా. నాకు ఉండటానికి ఇల్లు లేదు, జాగ లేదు, అత్తమామ లేరు, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు పట్టించుకోరు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు సాయం చేయండి. ఒక కొడుకు. నేను నా ఒక్కరెక్కతో కష్టం చేసుకుంటే భర్త నా కుటుంబం పోషించుకుంటే నాకు సాయం చేయరు. నన్ను అన్యాయం చేయకూడదు, నాకు అన్యాయం చేయకూడదు. నేను ఆడపిల్ల నేను, నాకు అన్యాయం చేయకూడదు. నేను మగ దిక్కులేని దాన్ని, నాకు భర్త కూడా లేడు.
మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగలేదు, మాకు అందరం పోయినాం పైసలు. మా పిల్లలు చిన్నోళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏం లేదు. అప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ పేరు వచ్చింది సార్. మాకు 12 నెంబర్ పేరు వచ్చింది.
ఏం పేరమ్మా?
కంకణాల ఫస్ట్ నుంచి పేరు వచ్చింది సార్.
అరే ఆగమాట.
అప్పటి నుంచి పేరు వచ్చింది, లాస్ట్ నుంచి తీసేసారు సార్.
ఇప్పుడు మొన్న తీసేసిరా పేరు?
మొన్న తీసేసారు సార్.
మొన్న అందరినీ తీసేసి
అట్లనే తీసేసారు, మాది కూడా అట్లనే తీసేసారు.
మొన్ననే తీసేసిర్రు.
హాస్పిటల్ ఉన్నా అని చెప్పి
ఇష్టం ఇష్టమని గుడ్డిగా జిరాక్సులు కొంటపోయి, గుడ్డిగా జిరాక్సులు కొంటపోయి పేరు చూసుకుంటా లంచాలు తినుకుంటా ఈ పని చేసిండు.
రాదు. మేము బేడ కూడా దాంగాలం. మాకు ఉంటేందుకు ఇల్లు లేదు, జాగ లేదు. పేరు వచ్చింది 3 సార్లు, అప్పుడు ఉన్నప్పుడు 4 సార్లు పేరు వచ్చింది. ఇప్పుడు కూడా మొన్న ఎస్ఎస్సి నన్ను వచ్చి 4 సార్లు ఇంటికి వచ్చిండు. ఆధార్ కార్డులు అన్ని తీసుకొని రాసుకున్నాడు. నీకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది తమ్మి, నువ్వేం వేయకు, ఏం మోసాలు వేయకు, అన్న పైసలు అడిగినా కూడా వేయకని అన్నాడు. అట్లే సరే వచ్చిందని అన్న. ఇది తిరిగి పోయినా హాస్పిటల్ పోయినాక తెల్లారి వచ్చిందని అన్న.
తెల్లార వచ్చి
వచ్చిన చోట పేరు తీసేసిరు. ఇక నా పేరు వచ్చిందని చెప్పి తీసేసిరు. ఈ తిరిగి వచ్చి అడిగితే నీకు పేరు రాలేదని అంటారు. మాకు ఉంటుంది జాగలేదు.
మాకు కుటుంబం బేరం చేసుకొని బతుకుతాం మేము
మేము 4 పిల్లలు అన్న నాకు. నేను గూడకి పోతే కానీ వెళ్ళదు నాకు. నేను బేరం నుంచి వచ్చిన ఇక్కడికి, మళ్ళీ సిద్దిపేటకి కుట్లు ఇప్పాలి, హాస్పిటల్ పోయి వచ్చిన.
సార్. ఇప్పుడు సిద్దిపేటలోకి పోయి వచ్చినాం సార్. ఇగో ఇప్పుడు హాస్పిటల్కి అక్కడికి పోయి సిద్దిపేట నుంచి పోయి వచ్చినాం.
నాకేం లేదు, నాకు జాగనన్నా ఇల్లు అన్నా నాకు ఇస్తే నేను బతా.
కుట్లు ఊడిపోలే ఇంకా మా కొడుకు.
చూపిద్దాం.